నమస్తే, this is Radhakrishna. Welcome to R K The Journalist. Already గెలిచిన తర్వాత, పిఠాపురం నుంచి గెలిచిన తర్వాత deputy cm pawan kalyan తొలిసారి వచ్చే నెల ఒకటి అంటే జూలై ఫస్ట్ నుంచి ఒకటి రెండు మూడు తారీఖుల్లో పిఠాపురం నియోజకవర్గంలో ఉండబోతున్నారు. సో ఆయన తొలిసారి గెలిచిన తర్వాత వెళ్ళబోతున్నటువంటి కార్యక్రమాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఆల్రెడీ ఆయన రాజమండ్రి ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి మధురపూడి విమానాశ్రయం నుంచి నేరుగా గొల్లప్రోలుకు చేరుకుని జూలై ఒకటిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో గొల్లప్రోలులో జనసేన అధినేత, డిప్యూటీ సీఎం, అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు pawan kalyan పాల్గొంటారు. లబ్ధిదారులకి పెన్షన్ల పంపిణీ ఆయన చేతుల మీదుగా ఆ కార్యక్రమం జరుగుతుంది ఒకటో తారీఖు నాడు. అలాగే రెండో తారీఖు నాడు ఆయనకి ఆయన కేటాయించిన శాఖలకు సంబంధించి ఆయా శాఖల అధికారులతో కాకినాడ కలెక్టరేట్లో ఆయన సమీక్షా సమావేశాలు నిర్వహిస్తారు. అది రెండో తారీఖున. ఇక మూడో తారీఖు వచ్చేసరికి ఉప్పాడ, అలాగే దానికి సంబంధించిన పిఠాపురం నియోజకవర్గ తీర ప్రాంత ఏరియాలన్నింటినీ పరిశీలించి అక్కడ ప్రజలతో, మత్స్యకారులతో ముఖాముఖిగా మాట్లాడి అనంతరం అక్కడ వారాహి సభ ఏర్పాటు చేస్తారు deputy cm pawan kalyan. అక్కడ ఏర్పాటు చేసిన అనంతరం తనని ఇంతగా భారీ మెజార్టీతో గెలిపించిన పిఠాపురం పీఠికాపురం ప్రజలకి ఆయన ధన్యవాదాలు తెలుపుతూ అక్కడ పిఠాపురం జంక్షన్ వద్ద ఉప్పాడ I think Uppada Uppada junction వద్ద ఆయన ఒక సభ ఏర్పాటు చేసి ఆయన పిఠాపురం ప్రజలకి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం అయితే వారాహి సభ వారాహి సభ పేరుతో ఆ కార్యక్రమం అయితే జరగబోతుందని జనసేన పార్టీ నుంచి మనకి అందుతున్నటువంటి సమాచారం. సో ఇవన్నీ పక్కన పెడితే కనుక పిఠాపురంలో ఇప్పటి వరకు గెలిచాక వెళ్ళలేనటువంటి ఈ తరుణంలో అక్కడ ఆల్రెడీ నాగబాబు గారు అంటే ఆయన సోదరుడు జనసేన క్రియాశీలక సభ్యులు, అధికార ప్రతినిధి నాగబాబు పిఠాపురంలోనే ఉంటూ అక్కడ కొన్ని పరిస్థితులు చక్కదిద్దడం అనేది అక్కడ టీడీపీ శ్రేణులకు రుచించడం లేదు. అక్కడ ఏదేమైనా సరే ప్రస్తుతం మా మమ్మల్ని సంప్రదించాలంటూ కూడా అక్కడ అన్ని శాఖల అధికారులతో నాగబాబు స్వయంగా పిలిచి మాట్లాడడం, ఇక్కడ మేమే ఫైనల్లు, ఇక్కడ టీడీపీ వాళ్ళు ఏమీ లేరని చెప్పడం, ఈ విషయం వర్మ అండ్ ఆయన అనుచరులకి మింగుడు పడకపోవడం, అక్కడ పిఠాపురం నియోజకవర్గం కేంద్రంగా టీడీపీ వర్సెస్ జనసేన అన్నట్లుగా ప్రస్తుత పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. సో సంకీర్ణ ప్రభుత్వానికి బీటలు వారుతున్నాయా, అది కూడా పిఠాపురం వేదికగానా అని అంటే గనక అనేక అనుమానాలు తలెత్తుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ క్రమంలో ఈ విషయాలన్నీ పవన్కి చేరాయా అంటే కొంతమంది ఏమంటున్నారంటే చేరాయి, ఆల్రెడీ pawan kalyan తన సోదరుడు నాగబాబుని మందలించినట్లుగా ఈ మేరకి ఎక్కువ కలగజేసుకోవద్దని చెప్పినట్లుగా కూడా సమాచారం. మరోవైపు వర్మ కూడా చాలా సీరియస్గా నాగబాబు వ్యవహార శైలి పట్ల చాలా సీరియస్గా ఉన్నట్లు, అది కూడా ఆయన ఎక్కడ కూడా మాట్లాడిన ప్రెస్ మీట్ ముందు మీడియా ముందు మాట్లాడ మాట్లాడుతున్నటువంటి వర్మ ఎక్కడ కూడా పవన్ విభేదించినట్లుగా ఎక్కడ కనిపించడం లేదు. నాగబాబుని ఉద్దేశించి మాట్లాడుతున్నట్లుగానే కనిపిస్తున్నట్లుగా మనకు అర్థమవుతోంది. సో what ever, అక్కడైతే జనసేన వర్సెస్ టీడీపీ అన్నట్లుగా సాగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో pawan kalyan ఈ మూడు రోజుల పర్యటనలో ఇరు పార్టీల్లో నెలకొన్నటువంటి ఈ అంతర్గత కలహాల్ని ఏ విధంగా చెక్కిపెట్టబోతున్నారు, వర్మకిచ్చే ప్రయారిటీ ఏమిటి? ఎందుకంటే తొలిసారిగా డిప్యూటీ ఆయన ఎమ్మెల్యేగా గెలిచాక, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక నియోజకవర్గంలో ఈ నెల ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో ఉంటున్నటువంటి pawan kalyan ఎలాంటి అక్కడ చర్చలకి ఉపక్రమించబోతున్నారు, అక్కడ ఎలాంటి అక్కడ ఉన్నటువంటి సందిగ్ధ వాతావరణాన్ని తెరదించబోతున్నారు అనేది చాలా సస్పెన్స్గా ఉంది. చాలామంది ఎగరక వెయిట్ చేస్తున్నారు ఇరు పార్టీల శ్రేణులు. సో చూద్దాం. సో pawan kalyan టూర్ అయితే ఈ విధంగా సాగుతుందని చెప్పుకోవచ్చు ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో. This is Radhakrishna signing off.